హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని మన స్థలం వచ్చేటప్పటికి ఇరవై ఇంటూ ఇరవై అనమాట. ఈ స్థలంలోని మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, అదేవిధంగా మన స్థలం గజాలు ఎంత అన్నది ప్రతిదీ కూడా మాకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే గనక మన స్థలం వచ్చేటప్పటికి ఇరవై ఇంటూ ఇరవై స్లాబ్ ఏరియా అడుగులు ఎంత వస్తుంది అన్నది నేను చెప్తాను చూడండి. ఇరవై ఇంటూ ఇరవై స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి మనకు నాలుగు వందల అడుగులు స్లాబ్ ఏరియా రావడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా మనం గజాల్లో చూసుకుంటే కనుక నలభై నాలుగు గజాల స్థలం అనమాట అండి. ఇది ఇది నలభై నాలుగు గజాల స్థలం అన్నమాట. ఈ గ ఈ నలభై నాలుగు గజాల్లోని మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. ఒక అడుగుకు వచ్చేటప్పటికి మెటీరియల్ కాంట్రాక్ట్కి రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్కి మూడు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. ఇందులో ఏమేమి వస్తాయని నేను చెప్తాను చూడండి. మెటీరియల్ కాంట్రాక్ట్ వచ్చేటప్పటికి ఏ మేస్త్రి ఏ విధంగా లెక్కేస్తాడు అన్నది నేను చెప్తాను చూడండి. స్లాబ్ ఏరియా అనమాట. స్లాబ్ ఏరియా అంతా మనకి నాలుగు వందల అడుగులు. అంటే మనం బిల్డింగ్ పైన వచ్చేదాన్ని స్తంభాలేసి బిల్డింగ్ కడతాం కదా మనం, ఈ బిల్డింగ్ పైన వచ్చేదాన్ని స్లాబ్ ఏరియా అంటారనమాట. ఆ స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి ఈ స్థలంలోని మనం చూసుకున్నట్లయితే కనుక నాలుగు వందల అడుగులు అయితే వచ్చిందనమాట. ఈ నాలుగు వందల అడుగులు బేస్ చేసుకుని ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఒక లేబర్ కాంట్రాక్ట్ చేయాలన్నా మేస్త్రి చేయడం అయితే స్టా చేస్తాడనమాట. దాన్ని బేస్ చేసుకుని ఎంత అవుతుంది ఏంటన్నది చెప్తాడనమాట. మన స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, నాలుగు వందల అడుగులు. ఏ విధంగా కూడుకోవాలంటే కనుక నాలుగు వందలు ఇంటూ మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి రెండు వేల రూపాయలు అనమాట. ఎంత అయిందన్నది నేను చెప్తాను చూడండి. నాలుగు వందలు ఇంటూ రెండు వేల రూపాయలు మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎనిమిది లక్షల రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఈ స్థలంలోని కొలతల ప్రకారం మనకు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎనిమిది లక్షల రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఈ ఎనిమిది లక్షల రూపాయలకి ఏ టు జెడ్ మేస్త్రి అన్నీ తెచ్చుకుని మనకు చేసి ఇస్తాడనమాట. మనకి ఏ సంబంధం ఉండదండి. మనకి మార్కింగ్ చేసిన కాడి నుంచి మనం ఇళ్లలో దిగేదాకా కూడా మొత్తం painting all tech A to Z work అనమాట. అంతా కూడా మనకు మేస్త్రి చేసి ఇవ్వడానికి ఎనిమిది లక్షల రూపాయలు అయితే తీసుకుంటాడు అనమాట. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా మన ఛానల్లో వీడియోలు అయితే నేను అయితే చేస్తున్నానండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్రతిదీ కూడా చూడండి. సైజులు ఉంటాయి, అదేవిధంగా ఎంత అవుతుందో ప్రతిదీ కూడా మీకు వివరంగా చెప్తాను. అంతేకాదండి, కొత్తగా మీరు బిల్డింగ్ కట్టించుకుంటే కనుక మీ స్థలం కొలతలు ఉంటాయి కదా, ఈ వీడియో కింద ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టారంటే కనుక దాని మీద కూడా నేను ఎంత అవుతుంది ఏంటి రెండు వేల ఇరవై ఐదులో అన్నది నేను చెప్తాను అనమాట. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎనిమిది లక్షల రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. మనకి స్లాబ్ ఏరియా, ఇది కూడా స్లాబ్ ఏరియా లెక్కేసుకుంటాడు మేస్త్రి. స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి నాలుగు వందల అడుగులు అనమాట. మనకి ఎప్పుడు గజాల లెక్క ఉండదండి, స్లాబ్ ఏరియా లెక్క అనమాట. మనం ప్లాన్ గీసేస్తే మన స్లాబ్ ఏరియా ఎంత వస్తుందో అన్నది చూసుకుని ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా ఒక లేబర్ కాంట్రాక్ట్ అయినా ఒప్పుకుంటాడు అనమాట. అది ఎలా కూడాలి, నాలుగు వందలు ఇంటూ లేబర్ కాంట్రాక్ట్కి మూడు వందల యాభై రూపాయలు ఎంత అయిందన్న చెప్తాను చూడండి. నాలుగు వందలు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు లక్ష నలభై వేల రూపాయలు లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట.
మొత్తం. ఇది లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో లక్ష నలభై వేలు అవుతుంది, మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో ఎనిమిది లక్షలు అవుతుంది. లేబర్ కాంట్రాక్ట్ అనేటప్పటికి ఏంటంటే కనుక మేస్త్రికి అన్నీ మనం తెచ్చేస్తే లక్ష నలభై వేల రూపాయలకి ఒక బాడీ అనేది తయారు చేస్తాడు, ఒక బిల్డింగ్ బాడీ అనేది చేస్తాడు. ఇందులోని ఎలివేషన్ వస్తుంది కదా, ఎలివేషను అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు, ఈ రెండు కూడా మేస్త్రి అనేది కట్టడం, ఎలివేషన్ అనేది చేయడం. అవి మనం సపరేట్గా మళ్ళీ డబ్బులు ఇచ్చి చేయించుకోవాలి. ఎలివేషన్ డిజైన్ బట్టి ఒక రేట్ ఉంటుంది, కాంపౌండ్ వాళ్ళు చుట్టూ వస్తుందా లేకపోతే ఎల్ షేప్ వస్తుందా ఒకవైపు వస్తుందా చూసి దానికి మళ్ళీ కూడా మనం సపరేట్ డబ్బులు ఇవ్వాలి. ఇందులో మాత్రం ఉండదు అనమాట. మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి కాంపౌండ్ వాళ్ళు అదేవిధంగా ఎలివేషన్ మొత్తం కూడా మేస్త్రి చేసి మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేనైతే ఈ వీడియోస్ అనేది నేను చేస్తున్నాను అనమాట. మన స్థలం వచ్చేటప్పటికి ఇరవై ఇంటూ ఇరవై, అదేవిధంగా స్లాబ్ ఏరియా అడుగులు వచ్చినప్పుడు నాలుగు వందల అడుగులు, మన స్థలం గజాల్లో చూసుకుంటే నలభై నాలుగు గజాలు. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎనిమిది లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి లక్ష నలభై వేల రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే ఇవే లెక్కలు అనమాట. మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.